కుమార్, ఓ 5,000 ఇవ్వు.
ఏ లెక్కలో రాసుకోను?
ఎందులోనో ఒక దానిలో రాసుకునేవయ్యా.
ఏదో ఓ లెక్కలోనా? అది కాదు భాస్కర్, నీ లెక్కలో రాసుకుంటాను.
అదే వద్దు చూడు, మన పిల్లలకి డ్రెస్ తీసుకొచ్చినట్టు లెక్కలో రాసుకో.
పిల్లల పేరు చెప్పి మోసగించాలా? అయ్యో, నాకు ఇలాంటి పనులు అలవాట్లేవు. ఇదిగో చూడు భాస్కర్, నిన్ను నమ్మి నేను ఇక్కడికి వచ్చాను. నువ్వు ఇలా నమ్మకం ద్రోహం చేస్తావని తెలుసుంటే నేను అసలు వచ్చేవాడే కాను. నాకేదో భయంగా ఉంది.
కుమార్, రాజారాం మా సొంత అక్కయ్య భర్త. ఎటువంటి ప్రాబ్లం వచ్చినా సరే నేను చూసుకుంటాను. డబ్బి.
భాస్కర్, అవ్వాలి.
నువ్వు సూపర్ స్టార్ అవ్వాలా వద్దా? అయితే ఇవ్వు.
ఇది ఎక్కడ గొడవ భాస్కర్, మోసాలు చేస్తే నేను నట్లు అవ్వగలమా? మా అమ్మ ఏదో చాలా నిజాయితీగా ఉండాలని చెప్పింది. సరే ఇదిగో.
ఇదిగో, కరెక్ట్గా 5,000 రూపాయలు ఇచ్చినట్టు రాసుకోకు, 5,018 రూపాయలు 50 పైసలు రాసుకో.
ఏ మరి మిగతా చిల్లర ఏం చేయాలి?
అప్పుడే నమ్ముతారయ్యా. నువ్వు ఉంచుకో.
అయ్యయ్యో, నాకొద్దు భాస్కర్, నాకొద్దు భాస్కర్. ఇదిగో.
బతకడం చేతకాని వాళ్ళ ఉన్నావు నువ్వు.
బతకడం తెలీదా?
ఏయ్ చిలక, నేను ఆ అమ్మాయిని ఏదో చేశానని చించుకుంటూ వచ్చి కొట్టావే, నేను రేప్ చేస్తా, ఏం చేస్తావే? ఏయ్! ఈ పేటలో నన్ను ఎదిరించేవాడు ఎవడున్నాడే?
ఉన్నాడ్రా. ఎవరు?
హీరో.
యా!
Fantastic hero super. Vijay, Vijay,
ఏమిటి విజయని స్నానం చేయిస్తావా? ఎక్కడో ఉంటుంది, వెతికి చూడు.
ఎక్కడ ఈ విజయ్ టైం కనపడదు. రోజు స్నానం చేసే టైం అయితే చాలు ఎక్కడికైనా పోయి దాక్కుంటుంది. శని శని.
ఎవరిని శని అంటున్నావు?
నన్నే నన్నే.
నిన్నారా?
అవును, స్నానానికి రమ్మంటే ఏడిపిస్తుంది భూతం.
చిలకమ్మ, పిల్లలు దేవుడితో సమానం, తిట్టకూడదు.
అవును, మీకేం తెలుస్తుంది మొగరాయిళ్ళు. రా, మొహం తుడుస్తాను.
దీని పేరు స్నానమా?
దీనికి ఇంత పోరు.
అయితే విజయ్ ఎప్పుడు స్నానం చేయలేదా?
నాకు తెలిసి లేదు. తల మీద ఒక చుక్క నీళ్ళు పడ్డాయంటే చాలు ఇంటిని రెండు చేస్తుంది.
నీ సోమరిపోతనానికి విజయ్ మీద పడి ఏడుస్తున్నావా? నేను స్నానం చేస్తే
మీరు గనక చేయించారంటే నేను విశాఖపట్నం వెళ్ళిపోతాను.
వెళ్ళిపోదు గాని. ముద్దు భలేగా ఉంది. నువ్వు కొండవి కదూ, నువ్వు బంగారం కదూ, నువ్వు బుద్ధివి కదూ, నువ్వు రోజావి కదూ, నువ్వు రాజావి కదూ.
అవును. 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 కాదు, రాణి.
ఓహో, రాణివా? పద స్నానం చేద్దాం.
స్నానం చేయను.
అబ్బా, స్నానం చేద్దాం.
చేయను.
రే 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 రే, స్నానం చేద్దాం. దా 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 దా. రా రా బుజ్జి పాపవి, చెయ్యి చెయ్యి బుద్ధిగా స్నానం. అండా కా కసుమ్ అబూ కా హుకుం ఏ కోన్ ఐస్ క్రీమ్ ఆవో. బాగుందా? కూల్గా ఉందా? ఐస్ క్రీమ్ ఎలా ఉంది?
బాబోయ్ బాబోయ్, ఎక్కడ కూడా బాబు. బుజ్జి బుజ్జి పాపాయి, బుల్లి బుల్లి పాపాయి, బుజ్జి బుజ్జి పాపాయి. ఇప్పుడు నువ్వు శ్రీదేవిలా ఉన్నావు.
నిజంగానా?
నిజంగా. మరి రోజు స్నానం చేస్తావా?
నువ్వు రోజు ఐస్ క్రీమ్ తెచ్చిస్తావా?
తెచ్చిస్తాను.
అయితే నేను రోజు స్నానం చేస్తా.
అది ఇందాకేమన్నారు? విద్యకి స్నానం చేస్తే విశాఖపట్నం వెళ్ళిపోతానా? వెళ్ళిపోతారా?
మీరు భలేవారండి. ఏమండి, నేను స్నానం చేసి చాలా రోజులైంది.
ఏంటండి? అయ్య బాబోయ్, నా వల్ల కాదు.
నువ్వు మగాళ్ళని గమనించుకో, నేను ఆడాలని చూసుకుంటాను. పేరేంటమ్మా?
సీత. నీ పేరేంటయ్యా?
రాముడు. ఫ్యామిలీతో వచ్చారా? రామమారా.
ఏం కావాలి?
కిలో కందిపప్పు తీసుకో.
ఇందా.
నెక్స్ట్ తొందరగా రండి.
కిలో పంచదార ఏమా?
తీసుకో.
ఇందా ఇందా.
ఓ పొట్ల
నెక్స్ట్ ఏం కావాలి? ఇదిగో డబుల్ డబుల్. Very good. ఎవరు?
వస్తున్నా వస్తున్నా. మెల్లనయ్యా, రేషన్ షాప్ అనుకున్నారా? వస్తున్నా.
తొందరగా తీసి అన్ని దాచేసేయి, తొందరగా దాచేయి. అబ్బా, ఏమిటి ఇంతలోకి కడుపు వచ్చిందే? అయ్యో తొందరగా తీ, ఆయన వచ్చేస్తున్నాడు.
ఇదెక్కడ న్యాయమయ్యా? ఏమయ్యా, ఇంట్లో ఉన్న కిరాణా సామానంతా ఇలా అమ్మేస్తారా? మీరు బాగుపడతారా? మీ విషయం అయ్యగారికి చెప్తాను.
ఆగు, ఇదంతా సర్వసాధారణం, ఇందులో నీకు కమిషన్ ఉంది.
అయ్యగారు ఏంటి నాకు కమిషన్ ఇస్తారా? ఈ విషయం తేల్చడానికి నే కమిషన్ వేయలేదు, నా పేరు కుమారే కాదు. అయ్యగారు అయ్యగారు తల తిరుగుతోంది, బీపీ వచ్చేటుంది.
ఏమిటయ్యా ఇది చెవికోసిన మేకలు అరుస్తున్నావు?
భాస్కర్, ఇంట్లో ఉన్న కిరాణా సామానంతా దొంగతనంగా అమ్మేస్తున్నారు.
అబ్బా, నీకెన్నిసార్లు చెప్పానయ్యా ఇవన్నీ చూసి చూడనట్లు వదిలేయమని.
అది
మరేంటి యజమాని బావమరిది గారే ఊరుకున్నారే? ఇదేమన్నా మీ అబ్బగారి సొత్తా? పోవయ్యా, మంచి మనిషి, కమిషనే వద్దంటున్నాడు.
ఇదిగో ఫాలో మీ.
ఆ భాస్కర్, నా చెప్పు చెప్పు.
ఉంది, కేర్ఫుల్ గా ఉండే మనిషి, ఎవ్వరు ఏమీ చేయలేరు, కిలాడి.
1 2 3. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 11 కరో. హై లా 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 లా. బస్ బస్ బస్, స్కూల్కి టైం అయింది, బయలుదేరండి.
Uncle cinema.
చంపో. చిత్ర, ఇంగ్లీష్లో అంటారే వర్క్ వర్క్ అని,
అంకుల్ Work while you work, play while you play, that is the way.
తెలుగులో ఏమిటమ్మా అర్థం?
అదేమిటంటే పని చేసేటప్పుడు పని చేయాలి, ఆడుకునేటప్పుడు ఆడుకోవాలి, చదువుకోవాలి.
చదివేటప్పుడు ఇప్పుడు చదివే టైము, స్కూల్కి వెళ్ళండి.
స్కూల్ కా? మాకు సినిమాకి వెళ్ళటం అలవాటు.
పాకెట్ మనీ ఇవ్వు.
ఇవాళ ఏం వారం?
శుక్రవారం.
శుక్రవారం ఏమిటి?
చిత్రమాల.
చిత్రమాల. మీరందరూ స్కూల్కి వెళ్ళొస్తేనే నేను ఈరోజు మీకు చిత్రమాల చూపిస్తాను. Okay?
Uncle, you are great.